రేపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో స్కూళ్ళు, కాలేజీలు, ప్రైవేటు స్కూల్ కాలేజీలు, అలాగే కొన్ని ప్రభుత్వం సంబంధించినటువంటి సంస్థలు కూడా ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించడం అయితే జరుగుతూ ఉంది. సో ఎందుకని అనగా దిత్వా తుఫాన్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలకు వాతావరణ శాఖ అయితే భారీ హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో దిత్వా తుఫాను సందర్భంగా స్కూల్ పిల్లలు ఇబ్బంది పడకూడదని ఏ అయితే జిల్లాలు ఉన్నాయో జిల్లా కలెక్టర్స్ అందరూ కూడా ప్రభుత్వం యొక్క ఉద్దేశాల ఆదేశానుసారంగా ఈ స్కూళ్ళకు, కాలేజీలకు, అలాగే కొన్ని ప్రభుత్వ ఆఫీసులకు, కొన్ని కార్యాలయాలకు కూడా సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ఆల్రెడీ కేరళ, ఈ ఇటువైపు ఒడిస్సా ఈ ప్రాంతాల్లో ఎక్కువ మొత్తంలో వర్షాలు కురవటం, అక్కడ ఆల్రెడీ 53 మంది వాతావరణ ప్రభావంతో చనిపోవడంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ ప్రభావం ఎక్కువ ఉంటుందని ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాలు తీసుకోవడం అయితే జరిగింది. ఆల్రెడీ నారా లోకేష్ గారు ఈ యొక్క దిత్వా తుఫాను సందర్భంగా ఆల్రెడీ ఈ కాన్ఫరెన్స్ లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. సో కలెక్టర్లతోటి అలాగే ఎవరైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నాయో వీరితో మాట్లాడారు. సో ఎవరు కూడా చెట్లు కింద ఉండొద్దని, అలాగే ఎవరు కూడా ఎటువంటి పొలాలకు సంబంధించిన వారు ఉంటే ధాన్యాన్ని సేకరించుకుని చక్కబెట్టుకోవాలని, అలాగే ఎవరైతే చేపల వేటకు వెళ్తారో వాళ్ళని వెళ్ళొద్దని అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాగే ముంపు ప్రాంతాలు ఉన్నవారు ఎవరైనా ఉంటే వారు ఈ యొక్క పునర్వాస కేంద్రాలకు తరలించాలని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. ఆల్రెడీ ఈ యొక్క ఒరిస్సా ఈ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు కురిసి నదులు ప్రవాహాలు పొంగడంతో, వాగులు వంకలు పొంగడంతో చాలామంది ఇబ్బంది గురైతే అయ్యారు. అయితే ఆంధ్రప్రదేశ్లో రేపు తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య జిల్లాల్లో ఎక్కువ ప్రభావితం ఉంటుంది. అలాగే మిగిలిన జిల్లాల్లో కూడా ప్రభావితం ఉంటుంది. అయితే ప్రభావితం లేనటువంటి ప్రాంతాల్లో అయితే ఈ యొక్క సెలవులు అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఎందుకంటే రేపు డిసెంబర్ 1. సో చాలామంది అయితే ఈ యొక్క సెలవు గురించి అయితే ఎదురు చూడొచ్చేమో కానీ వర్ష ప్రభావితం ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఈ సెలవులు అనేది ప్రభుత్వం అయితే ఇచ్చే అవకాశం ఉంది. వర్ష ప్రభావితం లేని ప్రాంతాల్లో అయితే ఎటువంటి సెలవులు ప్రకటించే అవకాశం అయితే కనబడతలేదు. ఓ పక్కన వాతావరణం ఎలా రీతిగా ఉంటుంటే మరికొంత పంట నష్టం ఏదైతే ఉందో చాలామంది అయితే దాని గురించి అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే పంటలకు సంబంధించినటువంటి కోతలు కూడా కొంతమంది మొదలెడతాం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం అన్ని రకాలైన సహాయ చర్యలు చేస్తామని చెప్పడం జరుగుతుంది. అయితే రేపు కొన్ని జిల్లాల్లో కాకపోయినా కొన్ని జిల్లాల్లోనైనా ఈ యొక్క స్కూళ్ళకి, కాలేజీలకి, ప్రైవేట్ సంస్థలకి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రైవేట్ సంస్థలకు కూడా సెలవు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే బ్యాంకులు లాంటి పనులు కూడా పెట్టుకుని ప్రజలు బయటకు వస్తారు కనుక వారు తుఫాను వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చెట్లు తీగలు, అలాగే కరెంటు తీగలు, చెట్లు పడే అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క ప్రభుత్వ కార్యాలయాలు కూడా కరాఖండిగా సెలవులు ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. సో రేపు ఒకవేళ ఉంటే అన్నమయ్య, తిరుపతి, అన్నమయ్య ఏదైతే నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాల్లో కాకుండా మిగిలిన జిల్లాల్లో కూడా కరాఖండిగా ఉంటుంది. అయితే ఆల్రెడీ ఇప్పుడు ఆ యొక్క జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు ఆల్రెడీ ప్రత్యక్షంగా సెలవులు ఇస్తున్నామని చెప్పి జీవో జారీ చేయడం అయితే జరిగింది. అందరినీ దృష్టిలో పెట్టుకుని అలాగే సహాయక బృందాలను కూడా ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండాలని, కరెంట్ ఆఫీస్ సంబంధించిన వారిని, ఎవరైతే పౌర సరఫరాలకు సంబంధించినటువంటి వారిని వారు కూడా సిద్ధంగా ఉండాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అయితే రేపు కొన్ని జిల్లాల్లో దిత్వా తుఫాను సందర్భంగా స్కూళ్ళు, కాలేజీలకి, ప్రభుత్వ ఆఫీసులకి, బళ్ళకి, బ్యాంకులు కూడా సెలవులు ఇచ్చే అవకాశం, మూసివేసే అవకాశం అయితే ఉన్నదన్నమాట.